పాట పాడుమా అంట. పాడనా? ఇప్పుడే పాడా. స్కూల్లో నేర్పించడం ఇవేమి ఎందుకు నేర్పించరు? చదువు ఎక్కువ ఉంటే అట్లకి అర్థం తెలుస్తుంది అబ్బా. అవన్నీ నేర్పుతారేట, ఫోన్లు ఉన్నాయేటి? అక్క ఎక్కడ ఊరు వెళ్ళిపోయిందమ్మా, వస్తుంది ఇప్పుడు నాలుగు గంటలకి లైవ్ అంది. మరి మీ అక్క పెట్టలేదా? మా చంద్రశేఖర్ కూడా ఇప్పుడే వచ్చాడు. పొద్దున్నుంచి మా చంద్రశేఖర్ కూడా లేడు. నా కోసం మా అంట. అవునా, సరే చిన్న ముక్క పాడ. మా మెసేజ్లన్నీ జంపు. నిద్ర నిజమే పాపం అలాగే బరాయించారు వీళ్ళు. అమ్మ మీరు లైవ్ ఎప్పుడు పెట్టారు? నా టైము రెండు గంటలకమ్మా, నేను డైలీ రెండు గంటలకి, కొంచెం ఐదు నిమిషాలు అటు ఇటు అవుతుంది పని అవ్వక. రెండు గంటలకు పెట్టారు శేఖర్ తమ్ముడు అంట. అక్క రాలేదు అసలు, నాకు నా లైవ్కి రాలేదు మీ అక్క. నేను వెళ్ళను, నేను వెళ్ళను ఇవాళ. బోని అక్క గుడ్ ఈవినింగ్ అంటున్నారు చంద్రశేఖర్. శ్రీలత రాలేదు, ఇంకా చాలామంది ఉన్నారు పేర్లు. అయితే వసంత్ ఇప్పుడు వచ్చి వీళ్ళందరికీ ఒకటి తెలుసా వాణి, వాళ్ళ రాధక్క లైవ్ ఉంటుంది, అప్పుడు ఎంటర్ అవుతారనమాట. అప్పుడు మన లైవ్ కనపడద్దు అనమాట. అప్పుడు లైక్ ఇచ్చి వెళ్ళిపోతారనమాట వీళ్ళు. రమణ గారికి ఒక పాట కావాలంట, చిన్న పాటే, వెంకన్న బాబు పాట. వాణి అక్క మీ బోణి నేనే బాగుంది పిలవనా అంటున్నాడు. సారీ మా అంటున్నారు. పాడు గజాల, నేను గజాలని కాదబ్బా, మనకు ఆ పాటలు రావు. మళ్ళీ సారీ ఎందుకు, రాధక్క మన లైవ్కి రాలేదు కాబట్టి రాధక్క లైవ్ బ్యాన్ చే ఈరోజు బ్యాన్ చేసేద్దాం. అయ్యో నేను నిద్రపోతానుగా ఇప్పుడు. అయ్యో అమ్మ అలా అనుకోవద్దు, మీరు ఇంపార్టెంట్. అయ్యో అలా కదమ్మా, ఏదో పనిలో ఉండుంటాం అనుకున్న శేఖర్ రాలేదని. నా పేరు బోణి, వాణి బోణి కాదు, మార్చేశారు నీ పేరు, నీకు తెలదేమో. ఆంటీ మొన్న వేరే ఉంది కదా పైన సీలింగా, అది హైదరాబాదు, ఇది మా ఊరు. ఇస్మార్ట్ ఇంద్రజ వచ్చింది అమ్మ. దిలీప్ అది లతక్కాళ్ళ ఇల్లు. వాళ్ళ సీలింగ్ వేర్లు, మన ఏమని అట్టముక్కలు, మన సీలింగ్ ఏమీ లేదు, అట్టముక్కలు. వాళ్ళు వాళ్ళు బాగా చేయించుకుంటున్నారు మరి. ఆంటీ మొన్న హాయ్ అమ్మా how are you అంటుంది మా ఇంద్రజ. బ్రహ్మానందం డైలాగా, అలా రాదు కదా మనకి. ఫిఫ్టీ సిక్స్ లైక్ డన్ అంటుంది మా ఇంద్రజ. హలో ఇంద్రజ గారు అంటుంది వాణి. అమ్మ రాధక్క లైవ్ చేయడం లేదు, చెప్తున్నాను కదా. వీళ్ళు మనల్ని ఇన్ఫర్మేషన్ కోసం వస్తారు. మా వసంత, మా ఎవరు రాఘవేంద్ర గారు వచ్చారులే, మా దిలీపు ఇంకా రాలేదబ్బా. రిషి రెడ్డి వస్తాడు అడగడానికి, ఇంకా రాలేదు. వస్తుంది వస్తుంది, నిద్రపోతుందేమో నాకు తెలిసి. ఎలా ఉన్నారు ఇంద్రజ అంటుంది వాణి.
పాట పాడాలా? పాడమ్మా అంటున్నారు. పాడదాం పాడదాం, భయపడకండి మరి. అయ్యో నా ఫోన్ ఊడిపోయి నా ఫోన్ ఊడిపడిపోయిందబ్బా. శేఖర్ తమ్ముడు బోనీ లేనిదే షాప్ దగ్గర అరువు ఎవరు ఎవరు. Are you వాణి గారు, how are you వాణి గారు. అమ్మ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి షార్ట్ వీడియోకి కామెంట్ పెట్టామని చెప్పండి. మీరు నేను మళ్ళీ రిటర్న్ చేస్తా. యాభై సబ్స్క్రైబ్లు వస్తే లైవ్ పెట్టాలనుకుంటున్నా. ఓకే, అందరూ లైవ్ లైవ్లో ఉన్న వాళ్ళు మా శేఖర్కి సపోర్ట్ చేయండి, సరేనా? నేను చేసా అమ్మ, లైక్ డన్ అంటున్నాడు, అంటుంది వసంత. మీ ఛానల్కి ఎలాగూ మోనిటైజేషన్ అయిపోయింది కదా ఆంటీ, ఇంకా లైవ్కి వచ్చిన ఏం యూజ్? ఇక్కడ ఏంటో కొత్త వాచ్ అవర్స్ వస్తాయి అంతే. కొత్త వాళ్ళు అందరూ మీరు అందరూ రావద్దా మరి? అలా అంటే ఎలాగా, నేను ఎలా పలకరించాలి? మరి ఎలా కుదురుతుంది నాకు? ఇంకా రావాలిగా, ఇంకా దగ్గరలో ఉన్నాం, అన్నీ అయిపోయినా నేను వదలనబ్బా. ఒక్కసారన్నా అందరినీ పలకరించకపోతే మా పని బాగోదు. రెండు అయ్యేసరికి నాకు ఎక్కడున్నా లైవే గుర్తొస్తుంది. మీరంతా మీ రాధక్క లైవ్లో కూర్చుంటారు. కామెడీ రీల్స్ చేశారా? చేసామా, చూస్తా. ఎగబడడానికి వెళ్ళడానికి అవ్వట్లేదమ్మా. మళ్ళీ పెద్ద వీడియోలకేమో మెసేజ్లు వెళ్ళట్లేదు ఎవరికైనా, ఏంటో మరి. పోనీ అక్క సబ్స్క్రైబ్ చేసావా అంటున్నాడు.